మీరెప్పుడైనా ఒక ఊరిలో ఎక్కువ మంది కవల పిల్లలుండడం చూసారా? ఒకే ముఖం, ఒకే వయసు, ఒకే అలవాట్లు. ఇది సినిమాల ఊహ కాదు. నిజంగా ఇలాంటి ఊరు మన దేశంలోనే ఉంది. అది కేరళ రాష్ట్రంలోని కోడిని గ్రామం. ఈ గ్రామంలో పుట్టే పిల్లల్లో చాలామంది జంటలుగా పుట్టారు. ఇదెలా జరుగుతుంది? ఇది నిజంగా మానవ శరీర రహస్యమా లేదా దాచిన చరిత్ర పునాదులా? తెలుసుకుందాం. కోడిని గ్రామంలో కేరళ రాష్ట్రం మల్లాపురం జిల్లాలో ఉంది. ఇది ఓ సాదాసీదా గ్రామమే. కానీ 2008 నుండి ఈ ఊరిపై ప్రపంచ దృష్టి పడింది. ఎందుకంటే అప్పటి వరకు ఈ ఊరిలో 200 కంటే ఎక్కువ జంటలు పుట్టారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ సంఖ్య 400కి చేరింది. ఇక్కడ ప్రతి 1000 మంది జనాభాలో 45 కవల జంటలు పుడతారు. ప్రపంచంతో పోలిస్తే 4 రెట్లు ఎక్కువ. కొంతమంది శాస్త్రవేత్తలు అనుకున్నారు, ఈ ఊరిలోని నీరు, వాతావరణం, ఆహారపు అలవాట్ల వల్ల ఇలా జరిగిందేమో అని. కానీ విచిత్రం ఏంటంటే కోడినికి చెందిన మహిళలు విదేశాల్లో పెళ్ళయ్యి అక్కడ డెలివరీ అయిన కవల పిల్లలే పుట్టారు. అయితే ఇది నీటిలో రహస్యం కాదు. అంతేకాక ఇక్కడ మహిళలు చాలామంది పరస్పర సంబంధం లేనివారు. కాబట్టి ఇది కేవలం జీన్స్ వల్ల జరిగేది కాదు అనిపిస్తుంది. ఈ ఊరి పెద్దల మాటల్లో ఇంకో కోణం ఉంది. ఒక పురాణ గాథ ప్రకారం ఎప్పుడో శతాబ్దాల క్రితం ఒక మహర్షి ఇక్కడ తపస్సు చేశాడట. ఆయన ఆశీర్వాదంగా ఈ భూమిపై పుట్టే ప్రతి జీవి 2 రెట్లు అభివృద్ధి చెందాలని ఆశీర్వదించాడు. కొంతమంది పెద్దలు ఇది దేవతల ఆశీర్వాదం అంటారు. మరికొంతమంది శాపం. ఎందుకంటే ఈ జంటల్లో కొంతమంది జీవించలేకపోతున్నారు. ఇక్కడ జంటల విషయంలో తల్లిదండ్రులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. అయినా ఈ ఊరి ప్రజలు తమ ప్రత్యేకతను గర్వంగా భావిస్తారు. ఇంటర్నేషనల్ మీడియా, జర్మనీ, USA దేశాల నుండి రీసెర్చ్ టీమ్స్ వచ్చి ఈ ఊరిపై స్టడీస్ చేశాయి. కానీ ఎవ్వరూ కూడా ఈ మిస్టరీకి ఖచ్చితమైన సమాధానం ఇవ్వలేకపోయారు. ఈ ఊరు ఇంతకీ విజ్ఞానానికి ఒక సవాలా లేక దేవతల ఆశీర్వాదమా? ఇలా చాలా ప్రశ్నలు ఓ మిస్టరీగానే మిగిలిపోయాయి. ఈ ఊరికి మాత్రమే ఎందుకు ఈ ప్రత్యేకత? ఒక విషయం మాత్రం నిజం, కోడిని అనే ఊరు జీవన రహస్యాన్ని కొత్తగా ఆలోచించేలా చేస్తుంది. ఈ స్టోరీ మీకెలా అనిపించిందో కమెంట్ చేయండి. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.